నేను మొన్న కూడా చెప్పాను వెంకట్రెడ్డి అనే ఒక కొత్త బిచ్చగాడు ఈ మధ్యన పాపం ఇంకా పని పాట లేదేమో బహుశా లేదా జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో ఏమైనా టికెట్ ఇస్తాను ఎప్పటి నుంచి నువ్వన్నా నీ వాయిస్ వినిపించే ఎందుకంటే అందరూ పరారు కదా అందరూ పెన్ని నాని లాంటి వాళ్ళందరూ కూడా పక్క రాష్ట్రాలు పారిపోయిన పరిస్థితి అని ఏమైనా చెప్పాడేమో తెలియదు కానీ చీమ చిటుక్కుమంటే చాలు నేనున్నానని చెప్పి సాక్షి మీడియా ముందుకు వచ్చి మాట్లాడటం లేదా మొహం ముందు ఇంత ఫోన్ పెట్టేసుకుని ఏదో రెండు సైడ్ సొల్లు డైలాగులు చెప్పటం నిజంగా వాస్తవం ఉండి మాట్లాడుంటే తప్పలేదు ఖచ్చితంగా రాజకీయ విమర్శలు అనేవి కామె కాకపోతే మనం ఏం చెప్పినా గొర్రెల్లాగా ప్రజలు నమ్ముతారు కాబట్టి నేను ఏదైనా చెప్తాను సాక్షి ఛానల్ నాది కాబట్టి వాళ్ళు ఏదైనా ప్రచారం చేస్తారు అనుకుంటే ప్రజలు చూస్తూ ఊరుకోరు లెంపకాయలు వాయిస్తారు అయితే పాపం ఈ వెంకటరెడ్డి ఆ ఈ మధ్యకాలంలో బాగా పాపం తన తనను తాను ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు పాపం వైసీపీ అఫీషియల్ కూడా ఎవడో దొరకట్లేదే ఈ తిప్పుకుంటున్నారు అయితే ఆ ఈ రోజు అచ్చెం నాయుడు గారు ఆ ఒక మాట మాట్లాడటం జరిగింది ఏదైతే మహిళలకు పదిహేను వందల రూపాయలు ఆడబిడ్డ నిధి పథకం ఉందో ఆ పదిహేను వందల రూపాయల గురించి ఒక మాట మాట్లాడారు అయితే దాన్ని పూర్తిగా వైసీపీ వక్రీకరిస్తుంది ఆయన చెప్పింది ఏంటి మిగతా పథకాలన్నీ దాదాపుగా సూపర్ సిక్స్ లో మిగతా పథకాలన్నీ దాదాపుగా అమలు చేసే ఒక ప్రీబాస్ ఒకటి మినహాయింపు ఉంది కానీ ఇందులో అతి పెద్ద సమస్యగా మారింది ఏదైనా ఉందంటే ఆడబిడ్డ నిధి అనేది కొంచెం అతి పెద్ద సమస్యగా మారింది అంటే ఒకవేళ దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే ఒక రాష్ట్ర బడ్జెట్ అంతా కావాల్సిన పరిస్థితి ప్రేరపడుతుంది కాబట్టి చంద్రబాబు గారు దీన్ని ఎలా అమలు చేయాలనే దాని మీద ఆలోచన చేస్తున్నారని చెప్పి ఒక మాట చెప్పారు ఇందులో మేము పథకాన్ని అమలు చేయట్లేదని కానీ లేదా మీకు డబ్బులు మేము ఇవ్వటం లేదని కానీ లేదా మేము ఇచ్చిన హామీని వెనక్కి తీసుకుంటున్నామని కానీ అచ్చెం నాయుడు గారు ఎక్కడా చెప్పాల మీరు కావాలంటే లీవ్ ఐసి వినండి ఆయన చెప్పింది ఒకటే రాష్ట్ర బడ్జెట్ అంత అంటే రాష్ట్ర రాష్ట్రాన్ని నమ్మాల్సినంత అని ఆయన ఒక వ్యాఖ్య చేశారు దాని ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర బడ్జెట్ అంతా పడుతుంది అనేది దాని ఉద్దేశం సో దాన్ని వైసీపీ ఎలా వక్రీకరించిందో ఒకసారి చూడండి ఆ వెంకటరెడ్డి మాట్లాడుతున్నాడు ఒకసారి వినండి ఆడబిడ్డను అమలు చేయాలంటే ఆంధ్రప్రదేశ్ అమ్ముకోవాలి బాబు హామీలు అమలు చేయలేమని చెప్పి మేము ముందే అనుకున్నామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు మాట్లాడారు స్టార్టింగ్ లోనే సొల్లు నాయుడు గారు అన్నారంట ఈ హామీని మేము అమలు చేయలేమని చెప్పి ముందే అనుకున్నామని అన్న నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా నీ సాక్షి మీడియాలోనే నీ సాక్షి ఛానల్లోనే అచ్చం నాయుడు గారు ఈ మాట ఎక్కడన్నారో నిరూపించు మేము ఈ హామీలు అమలు చేయలేమని ముందే అనుకున్నామో ఆడబిడ్డ నిధి ఇవ్వలేమని మేము ముందే అనుకున్నామో అని అచ్చం నాయుడు గారు అన్నట్టుగా ఆన్ రికార్డు నీ దగ్గర ఉందా ఉందా లేదు ఇంకేమన్నా ఒకసారి సూపర్ తో పాటు హామీలు ఏది అమలు చేయలేమని తెలుసు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజల్ని మోసం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు కళ్యాణ్ నేను మొన్న కూడా చెప్పా వెంకట్రెడ్డి అనే ఒక కొత్త బిచ్చగాడు ఈ మధ్యన పాపం ఇంకా పని పాట లేదేమో బహుశా లేదా జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో ఏమన్నా టికెట్ ఇస్తాను ఎప్పటి నుంచి నువ్వన్నా నీ వాయిస్ వినిపించే ఎందుకంటే అందరూ పరారు కదా అందరూ పెన్నెనాని లాంటి వాళ్ళందరూ కూడా పక్క